ప్రధానమంత్రికి ఈ వేదిక మీద విజ్ఞప్తి చేస్తున్నాం, తప్పనిసరిగా బీసీ మహిళలకు సపోర్ట్ కల్పించాలి. అప్పుడే మహిళా బిల్లు యొక్క సార్థకత నెరవేరుతుంది. మహిళలకు ఎందుకు ప్రాతినిధ్యం లేదని మహిళలకు ఇచ్చారు. మరి బీసీ మహిళల ప్రాతినిధ్యం అసలుకే తక్కువ ఉంది. కాబట్టి బీసీ మహిళలకు తప్పనిసరిగా ప్రాతినిధ్యం కల్పించే విధంగా మహిళా బిల్లులో సపోర్ట్ కల్పించాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా బీసీలకు ప్రత్యేకంగా కేంద్ర ప్రభుత్వంలో మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేసి బీసీలందరికీ జాతీయ స్థాయిలో ఫీజుల రియంబర్స్మెంటు, స్కాలర్షిప్లు, అదేవిధంగా హాస్టళ్ళు, గురుకులాలు, స్టడీ సర్కిలు, విదేశ విద్య కోటలకు స్టైఫండ్లు, బీసీలను విద్యారంగంలో ప్రోత్సహించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ఇంతవరకు బీజేపీ పార్టీ చాలా రాష్ట్రాల్లో అధికారంలో లేకుండా, ఇప్పుడు ఒరిస్సా లాంటి రాష్ట్రంలో కూడా అధికారంలోకి వచ్చింది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఆయా రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇస్తూ, జాతీయ బీసీ కమిషన్ ద్వారా ఆదేశాలు ఇస్తూ పిల్లలు చదువుకోవడానికి ప్రోత్సహించాలి. ఒరిస్సాలో, ఛత్తీస్గఢ్లో, మధ్యప్రదేశ్లో, పశ్చిమ బెంగాల్లో, అనేక రాష్ట్రాల్లో బీసీ పిల్లలంతా చైల్డ్ లేబర్ ఉంటున్నారు, చదువుకుంటలేరు. మన రాష్ట్రంలో అయితే మనం కొత్త పేద కులాలు చదువుకోవాలి. చదువుకోవాలనేది బీసీ ఉద్యమంలో మొదటి భాగము, ప్రథమ కర్తవ్యం. అందుకే అన్ని రాష్ట్రాల్లో హాస్టళ్ళు పెట్టాలి, గురుకులాలు పెట్టాలి, ఫీజు రియంబర్స్మెంట్ పెట్టాలి, స్కాలర్షిప్లు ఇవ్వాలి. ప్రతి ఒక్కరిని కూడా చదివించేటట్టు. చదవడం ద్వారానే భారతదేశం అగ్రదేశం అవుతుంది. బీసీ కులాలలో ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలను సమాజ ప్రగతికి, దేశ అభివృద్ధికి వినియోగించుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ దిశగా ప్రభుత్వాలు, ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకునే విధంగా, స్కీములు పెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అన్ని రాష్ట్రాల్లో బీసీలకు స్కీములు చదువుకునేకే అన్ని స్కీములు పెట్టియాలని చెప్పి డిసైడ్ చేస్తున్నాం.